హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇగో మేము ఏం చేస్తున్నాం అంటే మామిడికాయలు అయితే ఉప్పు కారం పెట్టుకుని తింటున్నాం. బర్రె అయితే చెట్టుకు రాసుకోపోతే రెండు కాయలు రాలి పడ్డాయి, కానీ చిన్నగా ఉన్నాయి అన్నమాట.
దాని కింద పడ్డది.
ఇవి తింటే కూడా అంత టేస్ట్ ఉండదు, అందుకే ఉప్పు కారం పెట్టుకొని తింటే మంచిగా ఉంటుందని ఉప్పు కారం.
దగ్గర చెప్పు.
చాలా దిక్కులు అయితే మస్తు లడ్డుగా అయినాయి కాయలు, కానీ ఇక్కడైతే చిన్నగా అయినాయి. ఇంకా టైం ఇటు ఇప్పుడే పడ్డాయి అనమాట. లేట్గా నీళ్ళు పెట్టేసరికి నీళ్ళు లేవు కదా బావిలో, అందుకే కాయలు సరిగా కాలే. ఉప్పు కారం పెట్టుకొని మీరు తింటారా ఇట్లా? మేమైతే ఈసారి తినడం మాత్రం ఫస్ట్ టైం.
నిన్న తిన్నాం.
నిన్న తిన్నాను, నేనైతే ఫస్ట్. మరి వస్తుందమ్మి కారం అంతలే మామూలు కారం తినది తలకాయ పట్టుకుంటుంది. బాగున్నాయి.